అతి సల్వా దేశంబు అందును కథ తల్లి రాజవర్యా.
సాల్వా
రాజా అతి సల్వా దేశంబు అందును కథ తల్లి రాజవర్యా. వేగతనయుడు కుమార్తెడు కలటివాడు రాజవర్యా. ఓ మహారాజా, వాళ్ళ పట్టణము సాల్వా దేశము, వాళ్ళ తండ్రి పేరు సాల్వ మహారాజు. కళ్ళు లేవు వాళ్ళ తండ్రికి, వాళ్ళ తల్లికి భద్రాంగి, వాళ్ళ తల్లి తల్లికి చెవులు నోడై.
చిత్రకేతనులనే పాలి వాళ్లతో జూదమాడి ధనకనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమిదకంసులు అన్ని కూడా రాజ్య భ్రష్టులై రాజ్య విహీనులై ఆకులతో నిర్మింపబడ్డ కుటీరమును నియమించుకొని వాళ్ళు అడవిలో కాలక్షేపము గడుపుతున్నారు.
అవును, ఆ అవును,
తల్లికి తండ్రికి నేత్రములు లేవు, అంటే గుడ్డివాళ్ళు.
గుడ్డివాడు తండ్రి, తల్లికి చెవులు నిలబడాయి. కుమారుడు ఆ
ఒక మాట, కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రవర్యా
అక్కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ?
బ్రాహ్మణా, కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ,
కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్రనాథ? వారు ఎన్నాగా ఏలేటి దేశమెరిగి
వారు తిన్నగా ఏలేటి రాజ్యమందు విప్రనాథ,
ఏ దేశమెరిగిస్తూ విప్రనాథ.
కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా, కన్న తల్లిదండ్రులు
ఉన్నారా లేరయ్యా కన్న తల్లిదండ్రులు?
ఉన్నారా లేరయ్యా. కన్న తల్లిదండ్రులు.
ఆ
పిల్లవాని పేరు సత్యవ్రతుడన్నావు. నా బిడ్డ సావిత్రి, నా బిడ్డ పేరు సావిత్రి, ఆ పిల్లవాని పేరు సత్యవ్రతుడు. గోసాసీసు కుంభరాశి. ఏ బ్రాహ్మణ, నువ్వు చెప్తావేమో నేను చెప్పాలా?
ఆ చెప్పు చెప్పు చెప్పు.
పిల్లవానిది కుంభరాశి, నా బిడ్డది కుంభరాశి, రాక్షస గణము.
అవును అవును. ఆ ఇదిగో చెప్పాలనా, కుంభరాశిని కుమార్తెని, ఆయన కుంభరాశే, ఆయన పేరు వారిగా
మరి చెప్తలేడు. వరుగేంటిది? వరుగు,
మేషరాశి.
మేషరాశి.
గుర్రం వరుగు.
ఆ గుర్రం వరకు మేషరాశి. చెప్పాలా? అతి సల్వా దేశంబు అందును కన తండ్రి రాజవర్యా.
అతి సల్వాదేశంబు అందును తన తండ్రి రాజవరీయ.
సల్వా దేశంబు అందును కన తండ్రి రాజవారియా.
బహుసదయుడును సుమాచేరుడనటి పేరు రాజవనీయ.
ఆ సదయుడు తుమా చెరు అలటివాడు రాజవారియా.
బహుసదయుడును సుమాచేరుడనటి పేరు రాజవనీయ.
మహారాజా, అత్సల్వ దేశంబు వాళ్ళ తండ్రికి కళ్ళు లేవు, వాళ్ళ తండ్రి భద్రాంగికి చెవులు నడవలి. వాళ్ళ కుమారుడు పేరు సాల్వా, సాల్వా దేశం వాళ్ళ కుమారుడి పేరు సత్యవ్రతుడు. ఆయన భార్గవాశ్రమంలో చదువుకుంటున్నాడు,
భార్గవాముని అంటే పరశురాముని ఆశ్రమములో విద్యను నేర్చుకుంటున్నాడు పిల్లవాడు.
నేర్చుకుంటున్నాడు. మంచిగా అందగాడు.
తల్లికి తండ్రికి నేత్రములు లేవా?
లేవు.
వాళ్ళు ఆకులతో నిర్మింపబడ్డటువంటి కుటీరములు కట్టుకొని వాళ్ళు రాజ్యం రాజ్యవిహీనులై రాజ్యభ్రష్టులై ఆ వనికాయ ఆకులు అనుభవించుకుంటూ బాగా వాళ్ళ తల్లిదండ్రికి నేత్రములు లేవు, రాజ్యం లేదు, ఏదీ లేదు.
అవును,
కానీ పిల్లవాడు మాత్రం బాగున్నాడు.
బాగున్నాడు,
విద్యను అభ్యసించి చక్కని పిల్లవాడు, గుణవంతుడు, ఉత్తమ లక్షణాలు కలిగిన వాడు, పిల్లవాడు మంచివాడు.
చదువుకుంటున్నాడు. ఆ ఆ ఆ
బ్రాహ్మణ, ఒక మాట, అంత మంచిదే కానీ అందుడెట్లాయేను విప్రనాదా.
అంత మంచిదే కానీ అందుడెట్లాయేను విప్రనాద.
బ్రాహ్మణ, అంత మంచిదే కానీ అందుడెట్లాయేను విప్రనాదా.
రాజ్యల తండ్రికి రాజ్యం ఉన్నదా లేదా విప్రనాద.
వేదాలంటే వారికి రాజ్యమున్నదా లేదా విప్రనాదా.
రాజ్యల తండ్రికి రాజ్యం ఉన్నదా లేదా విప్రనాద.
అంత మంచిదే కానీ అందుడెట్లాయేను, అంత మంచిదే కానీ
అందుడెట్లాయేను అంత మంచిదే కానీ
అందుడెట్లాయేను, అంత మంచిదే కానీ.
అందుడెట్లాయేను అంత మంచిదే కానీ.
బ్రాహ్మణ, మీరు తిరిగి తిరిగి వచ్చారు, చాలా సంతోషము. పిల్లవాడు మంచివాడు, ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి వాడు, మంచివాడు పిల్లవాడు అన్నారు.
మంచివాడు, గుణవంతుడు, ఆ
అంత మంచిదే గానా మరి వారికి రాజ్యం ఉన్నదా లేదా? పిల్లవాడు మంచివాడు అన్నావు, సరే తల్లిదండ్రికి నేత్రం ఉంటేంది లేకపోతే నా అల్లుడు మంచోడు కావాలి.
మంచివాడే. అవును,
నా బిడ్డను సాకేవాడు మంచి గుణవంతుడు, లక్షణములు కలిగినటువంటి వాడు నా అల్లుడు మంచోడు కావాలి గానా మరి వారికి రాజ్య సంపదలు ఉన్నవా లేవా?
ఆ ఆ చెప్తాను చెప్తాను చెప్తాను.
రాజ్యం ఉందా లేదా?
పరగా రాజమంతా పరగవారి కట్టించి రాజవారియా.
పరగరాజ్యమంతా పగవారి కట్టించి రాజవనీయ.
పరగా రాజమంతా పగవారి కట్టించి రాజవారియా.
ఈ ధరణి చుక్క పూరి దలచి అడవి చేరే రాజవనీయ.
ఈ ధరణి పూరి దాముడైనా హరిణి రాజవారి
ఈ ధరణి చుక్క పూరి తలచి అడవి చేరే రాజవనీయ.
ఈ ధరణి చుక్కాపూరి తలచి అడవి చేరే రాజవారి.
ఈ ధరణి చుక్క పూరి తలచి అడవి చేరే రాజవనీయ.
ఓ మహారాజా, రాజ్యంబు లేదు, దేశంబు లేదు. వాళ్ళు అరణ్యం వచ్చి ఆకలితో నిర్మించుకొని ఒక పూరి కూడా చేసుకొని వాళ్ళు ఉన్నారు, అందులో ఉన్నారు. రాజ్యము లేదు, దేశము లేదు, ఏమి లేదు.
సరే కరెక్ట్ అండి. సరే బ్రాహ్మణ, మీరు పెద్దలు చూసి వచ్చినటువంటి సంబంధము సరే మంచిది, పిల్లవాడు మంచివాడు అన్నావు.
అవును, మంచివాడు.
వారికి రాజ్యము లేదు,
లేదు,
తండ్రికి నేత్రములు లేవు, తల్లికి లేవు, తల్లి చెవిటిది, వాళ్ళకు సంపదలు లేవు, రాజ్యవిహీనమే.
లేవు. ఆ ఆ ఆ ఆ
రాజ్యమే లేదంటే వాళ్ళకు కన్ను లేవు, కన్ను లేవంటే రాజ్యము లేదు, ఏమీ లేనటువంటి నిరుపేదలు.
ఆ
అటువంటి వారికి ఇంత గొప్ప శ్రీమంతుడను నా బిడ్డనిస్తే చాలా కష్టపడుతుంది, నా బిడ్డను ఎలా ఇవ్వలేను, ఇది కుదరదు, ఈ సంబంధము కుదరదు గాన ఇక ఎక్కడనైనా చక్కని సంబంధమును చూసి రాండు.
మళ్ళీ వెళ్ళాలా?
వెళ్ళండి, ఈ సంబంధం నాకు కుదర నచ్చడం లేదు.
ఇక వెళ్ళి వస్తా. సరే సరే.
మాయమ్మ తెలిమడి శ్రీధవలాంగ శేషధర సీత మయూకల సత్కిరీట శ్రీ నాథ ప్రియ గిరిజపతి శూలహస్త గంగాధరలోచన తృతీయ కాల భయంకర నీలకంధర సాధు జనావతంస నిను అందుకే జయించు శరణు బెడలెదా.
తక్కువ గది కదమ్మా, తొందర శరణాజ్యం బయలుదేరి.
తెలియ చెంచల నేత్రి సలలిత మృదుగాత్రి తెరవే కొమ్మ. శ్రీ రమేశ సింధు నివాస శ్రీనారా
శ్రీ నరసింహ
శ్రీ రమేశ సింధు నివాస శ్రీనారా
మరజనక మంజుల వాస శ్రీ నర
మరజనక మంజుల వాస శ్రీనారా
మరజనక మంజుల వాస శ్రీ నర
దాసపోష ధన భజ శ్రీనారా
దాసపోష ధనవనాథ శ్రీ నర
దాసపోష ధన భజ శ్రీనారా
నన్ను కావవేదు గోపాకారి
నన్ను కావవేలో కోపకారి శ్రీనారా.
ఏ నన్ను కావవేలు గోపాకారి
అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో. అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో.
అవి కన్నులలో అల్లరి
అందటి సొగసులు నాయలే నన్ను పొందేవారు లేరులే.
అందరి సొగసులు నావేలే నన్ను పొందేవారు
అంతటి సొగసులు నాయలే నన్ను పొందేవారు లేరులే.
అందరి సొగసులు నావేలే నన్ను పొందేవారు
అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో.
అందాలున్నవి కన్నులలో అల్లరి
ఇప్పుడిప్పుడే బాగుంది, నేను ఇంతకు ముందే బాగుంది.
ఇప్పుడిప్పుడే బాగుంది,
ఇప్పుడు ఇప్పుడే బాగుంది, నేను ఇంతకు ముందే బాగుంది.
ఇప్పుడిప్పుడే బాగుంది, నేను ఇంతకు మునిపే బాగుంది.
నేను సోరనాడునే బాగుంది,
దూరనాడునే బాగుంది,
నేను పడుచునాడునే బాగుంది,
నా వయసు నాడునే బాగుంది,
నేను వయసు నాడునే బాగుంది,
నా వయసు నాడునే బాగుంది,
నేను ముసలి నాడునే బాగుంది.
నాడునే బాగుంది.
ఇప్పుడిప్పుడే బాగుంది, నేను ఇంతకు ముందే బాగుంది.
ఇప్పుడిప్పుడే బాగుంది, నేను ఇంతకు మునిపే బాగుంది.
జానడింట్లో మూరడు కట్టా ఎట్లా కొడతావు?
జానడింట్లా మూరడు కట్టే ఎట్లా కొడతావో కొట్టర మొగడా.
జానడింట్లో మూరడు కట్టా ఎట్లా కొడతావు? కొట్టరా మొగడా.
జానడింట్లా మూరడు కట్టే ఎట్లా కొడతావో కొట్టర మొగడా.
పటేలు పటువారు నా పాట అయితే, కూలోళ్ళందరూ నా పాట అయితే, మాదిగోళ్ళందరూ నా పాట అయితే, సర్పంచులందరూ నా పాట అయితే, పేదోళ్ళందరూ నా పాట అయితే, నన్ను ఎట్లా కొడతావో కొట్టరా మగడా.
పటి ఎట్లా కొడతావో కొట్టర మొగడా, ఎట్లా కొడతావో కొట్టర మొగడా, కొట్టర మొగడా.
నన్ను ఎట్లా కొడతావో? పటేలు పటువారు నా పాట అయితే, అందరూ నా పాట అయితే, మాదిగోళ్ళందరూ నా పాట అయితే, ప్రజలందరూ నా పాట అయితే, సర్పంచులందరూ నా పాట అయితే, ఎట్లా కొడతావో ఓ కొట్టరా
ఆ ఎట్లా కొడతావో కొట్టర మొగడా, ఎట్లా కొడతావో కొట్టర మొగడా, కొట్టర మొగడా,
ఎట్లా కొడతావో? నన్ను ఎట్లెట్లా కొడతావో?
కొట్టర మొగడా.
నన్ను ఎట్లా కొడతావో? వాడతావు
అమ్మా చెలిగమన, నా పూర్వస్థితి, నా గ్రామనీవు, నా సవిస్తారము, నా యొక్క వివరం బిల్లా నీతో సావధానముతో తెలియచేస్తాను విను.
అమ్మా. అది చెప్పాలమ్మా. ఈ పొట్టు బరువు
ఇది వినవే నాదు ముచ్చట అంత నీకు తెలిపేదా, ఇంటి వినవేనాదు ముచ్చట.
అంత నీకు తెలిపేదా ఇంటి వినవేనాదు ముచ్చట.
అంత నీకు తెలిపేదా, ఇంటి వినవే నాదు ముచ్చట.
అంత నీకు తెలిపేదా ఇంటి వినవేనాదు ముచ్చట.
కొంత మేళానాదు తండ్రి చెంతకిప్పుడే పోయేదా, కొంత మేళానాదు తండ్రి
చెంతకిప్పుడే పోయేదా
చెంతకిప్పుడే పోయేదా, కొంత మేళానాదు తండ్రి.
ఎంతకిప్పుడు పోయేదా వల్తమేలా నాదు తండ్రి.
బాల వినవే తుమ్మే తల ఓలు కురులు దారగా, బాల వినవే తుమ్మే తల
ఓలు కురులు జాలగా బాల వినవే తుమ్మేదలను.
ఓలు కురులు దారగా, బాల వినవే తుమ్మే తల.
ఓలు కురులు జాలగా బాల వినవే తుమ్మేదలను.
మేలిమైన చెక్కులాము జాల సరులు దారగా, బాల వినవే తుమ్మే తల.
ఓలు కురులు జాలగా బాల వినవే తుమ్మేదలను.
అమ్మా, మా తండ్రి పేరు అశ్వాపతి మహారాజు,
అమ్మా, నీ తండ్రి పేరు అశ్వాపతి మహారాజు,
మా తల్లి పేరు మానవీదేవి.
మాలవీదేవి మీ తల్లి.
వారికి సంతానం లేక చాలా ఏళ్ళు చింతపడి ఉండి ఆఖరికి మా వంశము నిర్వంశం అవుతుందా ఏమని బాధ చేత సావిత్రీదేవి వరము చేత పద్దెనిమిది సంవత్సరాలు వ్రతం చేశారు మా తల్లి మా తండ్రి.
ఆ మీ తల్లిదండ్రులు చేసింది
ఒక రోజు కాదు, వారం కాదు, నెల కాదు, ఒక సంవత్సరం కాదు, పద్దెనిమిది సంవత్సరాలు.
పద్దెనిమిది ఏళ్ళు చేసింది.
పద్దెనిమిది ఏళ్ళు చేసిన తర్వాత దేవి ప్రసన్నురాలై, ఆ సావిత్రీదేవి ప్రసన్నురాలై, ఓ అశ్వాపతి మహారాజా, అపకీర్తి పాలైన కొడుకు కావాలా, సత్యవంతురాలైన బిడ్డ కావాలా కోరుకోనాయన అంది.
అవును. కోరుకోమని చెప్పింది.
అమ్మా, కొడుకుని కానీ ప్రయోజనం ఏంది, మంచి పేరు లేదు కొడుకెందుకు, వాడు పుట్టేలా పుట్టలేలా, నాకు సత్యవంతురాలైన ఆ చక్కటి సుగుణాల రాసి అయిన బిడ్డే కావాలి నాకు అని అన్నాడు మా నాన్న.
అవును. అవును.
తదస్తు ఇస్త్రీపు అన్నాడు. అప్పుడే దేవి వరాన జన్మించినాడు. దిన దిన ప్రవర్తన వారసురాలై సకల వేద శాస్త్రములను అభ్యసించుతూ తల్లి తండ్రి యాజ్ఞ చేత వెలంగుధారుడు ఆ దేవి వరాన పుట్టినందుకు నా పేరు సావిత్రి అని పేరు పెట్టారమ్మా.
ఆమె పేరే కలిపి పెట్టిందా?
ఆ దేవత పేరు కలిపి సావిత్రి అమ్మాయి పేరు అని సావిత్రి పెట్టారు నా పేరు.
సావిత్రి అని నీ పేరు పెట్టింది.
ఒక్కదానివే బిడ్డవు,
నా వెనుక అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు.
ఎవరు లేరు
నేను ఒక్కరితోనే మా నాన్నకు మా తల్లికి
అంటే వరప్రభావమున జన్మించారు.
వరప్రభావముడు దేవి వరప్రభావములు జన్మించినాడు.
జన్మించరు
నా పేరు సతీ సావిత్రి అంటారమ్మా.
అంతేనమ్మా.
పెళ్ళి అడుగుతున్నావా?
ఆ పెళ్ళి అయిందా అంటాను.
అమ్మో, పెళ్ళి అంటేనే సత్యాంత చిగ్గు అవుతుంది.
ఏ ఎప్పుడైనా చేసుకునే
పెళ్లి కాలేదే. వేదశాస్త్ర పండిత జ్ఞానురాలనై సకల వేదములను అభ్యసించాను, కానీ పరిణయమనంటే పెళ్లి కాలేదు.
పెళ్ళి నీకు కాలేదా? నాకు కాలే.
మరి వేదవా?
మరి నేను ఎట్లా చెప్తా?
ఓహో, మీరు పేదరికంలో బాధపడుతున్నారు కావచ్చు. మా నాన్నతో చెప్పి కొంత ద్రవ్య సహాయం చేస్తాను, ఈ అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకో.
ద్రవ్యమని నేను అన్నానవ్వ, అది ఇవ్వకుండా నాకేమద్దు, ఏదో నీ దయ, నేను ఆశపడ్డా.
నీ భార్య భర్తలకు కొత్త పెళ్లి పిల్లలకు కొత్త బట్టలు కొని పెడతాను.
బాంచను గట్ట అదదు బాంచను గా గా సిక్కులే పెట్టకు నాకు, గా సిక్కులే నేను ఎడబడతాను. ధనము వద్దు, ధాన్యం వద్దు, కొత్త బట్టలు వద్దు, ఏమద్దు. నేను రేపు మా పద్ధతి వచ్చేటందుకే ఉన్నా. కానీ
మరి ఏం కావాలో చెప్పు.
బాంచను నువ్వే సహాయం చేయాలి,
అరే వీనికి ఏమైనా మెదడున్నది అసలు?
ఏదైనా నీ దయా బాంచను.
ఏదైనా సహాయం చేస్తారంటే వద్దు బాచాను అంటున్నాడు.
నేను నీ నీ గురించి ఆశపడ్డా, నువ్వే తెలుసుకో బాంచను.
అరే
నేను నీకే తెలుస్తుంది, నువ్వే ఆలోచన.
నీవు చాలా గూఢార్థంగా మాట్లాడుతున్నావు. అదేదో చెప్పు నాయనా, తెప్పిస్తాను మా నాన్నతో.
ఎట్లా అంటే కొద్దిగా నాకు సహాయం చేస్తే మంచిగానే ఉంటుంది.
మీ భార్యకు మంగళసూత్రం కావాలా? ఓ పది తులాల బియ్యం బంగారం ఇస్తా, చేయించుకోపో.
ఏ కదా అది బాంచను నువ్వు
లేకుంటే పది క్వింటాల బియ్యం ఎలా సన్న బియ్యం, పెళ్లికి తగిన వస్తువులు ఎలా తీసుకొస్తాను తిరిగనే.
అరే బాంచను నువ్వే సహాయం ఎట్లా ఎట్లా చెప్పాలి ఇప్పుడు నేను?
మరి ఎందుకు ఆర్మాన పడుతున్నావు?
ఈ అనుమానం ఎందుకంటే సాయం అంటే నీ కాడికే నేను వస్తాను అనుకుంటా,
ఎందుకు ద్రవ్యానిక?
ఎగట్టను అనుకోరా.
మరే అందరి వల్ల ఎంచి నాతో మాటలాడకు. పరమ పతివ్రత సాధ్వీమరణి. మా నాన్నమదికి వెళ్ళని కుతూహలం ఉంది. నాన్నమదికి దారితి ఎవరితో రానాయన నాతో అంటే నేను ఆరిక గోచిపారెంత వేధవా.
ఎట్లా అయినా పోతుంది నీకు ఏదో తెచ్చి బాని బాంచను గిన్ని గిన్ని బుద్ధులు తెచ్చింది. నువ్వు ఆయమన్న తల్లి అయితే చేయను.
నీ ఎండలు పిచ్చిలేసినట్టు అయితే వదిలేకు నన్ను. పచ్చరమైన మస్తులు కానీ హెచ్ఆర్ గంట చేసిన తల్లి.
ఉడతలు వీకిన తాటి పండు మొక్కపోడు.
సమస్యలో మా నాయన ఉండి కాస్త మాటలాడి మా నాన్నతో నా సకల శాస్త్రములలో చదివిన వివరం ఎంత తెలియచేసి ఆలనా పాలన చేత చక్కగా మాట్లాడి వస్తాను. నాన్న, నీ పదములకు నమస్సుమాంజలి.
కుమార్తె చల్లగా వర్ధిల్లుము కుమార్తె.
దండము సాత్యాబ్ది చంద్రమా నాయన్న నీకు,
దండము సత్యాది చంద్రమా నాయన
దండము సాత్యాబ్ది చంద్రమా నాయన్న నీకు,
దండము సత్యాది చంద్రమా నాయన నీకు
దండము కోరికతోటి అండకు వసి నిదిగో, దండము
కోరికతోని అండకు
నిండు ప్రేమ తోడు తాను నిలువ కానెత్తుకొనుమి దండము సత్యాసి చంద్రమా నాయన నీకు.
దండము సత్యాసి చంద్రమా నాయన నీకు.
పాటలు నేనాడి వచ్చితి నా మదికి ప్రేమ,
ఆటలు నేనాడి వచ్చితి నా మదిలో ప్రేమ.
నా నిన్ను చూడ కాంతికి నా మదికి ప్రేమ.
ఆట నిన్ను చూడ వచ్చితి నా మదిలో ప్రేమ.
కోటులతో కూడి పూల తోటలోనే నాటలాడి
కోతులతో కూడి పూల తోటలో నేనాటలాడి
నీటు గుల్కాగాను బంగారు తాటిగల వేసేటి తల్లి ఆటలు నేనాడి వచ్చితి నా మదికి ప్రేమ.
ఆట నిన్నే చూడ వచ్చితి నా మదిలో ప్రేమ.
ఆయన
కుమార్తె.
నా ఏడు బాలాబాలికల చేత చెలికత్తెల చేత చెలి చెలికాలను వెంబడించుకొని ఉద్యానం వన వనం వెళ్ళ తిరిగి మల్లె బొల్ల గులాబీ సంపంగి మందార చక్కటి పుష్పపు సుమమ్ములెల్లా నా శిఖరం ధరించుకుని వచ్చింది. నా నీతో మాట్లాడాలని వచ్చాను.
సరే కుమార్తె, మాట్లాడము.
చారు.